నిజామాబాద్ జిల్లా వరప్రదాయిని Nizamsagar Project నీళ్లు లేక వెలవెలబోతోంది. నీటి మట్టం డెడ్ స్టోరేజీకి చేరింది. ఖరీఫ్ పంటకు సిద్ధమవుతున్న అన్నదాతలు ప్రాజెక్టులో నీళ్లు లేక ఆకాశం వైపు ఆశగా చూస్తున్నారు. వరుణుడు కరుణిస్తేనే తమ పంటలు పండుతాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాలు సమృద్ధిగా అన్నదాతలను నిరాశ నిస్పృహలు అలుముకున్నాయి. అన్నదాతల పరిస్థితి, ప్రాజెక్టును గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
చెప్పుకునే Nizamsagar Project పూర్తిగా వెలవెలబోతుంది. నీరు లేక రైతన్నలంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. Nizamsagar Project పైన నిజామాబాద్ జిల్లాలోని దాదాపు 2.5 లక్షల ఎకరాలకు ఆయకట్టుకు సాగునీరు, అలాగే జిల్లా వాసులకు తాగునీరు కూడా అందించే ప్రాజెక్టు Nizamsagar Project. ఈ ప్రాజెక్టును 1931లో ప్రాజెక్టును నిర్మించారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ ప్రాజెక్టు ద్వారా నిజామాబాద్ జిల్లా రైతన్నలకు సాగునీరు అందుతుంది. దీని ద్వారా అనేక కాలువల ద్వారా నీటిని సాగుకు అందిస్తారు. అయితే ప్రస్తుతం కరువు ప్రాంతంగా చెప్పుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే Nizamsagar Project క్యాచ్మెంట్ ఏరియాలో కూడా వర్షాలు లేవు. అలాగే ఎగువన కూడా కర్ణాటకలో కూడా వర్షాలు లేవు. ఎందుకంటే ఈ ప్రాజెక్టుని మంజీరా నది మీద కట్టడం జరిగింది. అయితే ఎగువన Nizamsagar Project ఎగువన ఉన్నటువంటి సింగూరు ప్రాజెక్టు, ఆ సింగూరు ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండితే తప్ప నిజాం సాగర్ ప్రాజెక్టుకి నీరు రాని పరిస్థితి. సింగూరు ప్రాజెక్టులో కూడా నీటి మట్టాలు పూర్తిగా తగ్గిపోయాయి. అక్కడ కూడా నీరు లేని పరిస్థితి. భారీ వర్షాలు పడితే తప్ప, సింగూరు ప్రాజెక్టు నిండితే తప్ప నిజాం సాగర్లోకి నీరు రాని పరిస్థితి. Nizamsagar Project క్యాచ్మెంట్ ఏరియాలో ఇటు మెదక్ జిల్లా కావచ్చు, అటు కర్ణాటకలో కావచ్చు, నిజామాబాద్ జిల్లా అంటే ఎక్కడైతే ప్రాజెక్ట్ ఉందో ఆ ప్రాజెక్టు క్యాచ్మెంట్ ఏరియాలో కూడా వర్షాలు లేకపోవడం వల్ల అస్సలు వరద ఏమాత్రం లేని పరిస్థితి. ప్రస్తుతం ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్కి చేరిందని చెప్పవచ్చు. కేవలం ఒకే ఒక్క టీఎంసీ నీరు, అది కూడా పూర్తిగా నీటి మట్టానికి చేరిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రబీ కూడా స్టార్ట్ అయింది. వ్యవసాయదారులంతా పొలం పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. వారికి వర్షాలు లేక ఆకాశం వైపు ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి. అదే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీరు నిల్వ ఉండి ఉంటే కాలువల ద్వారా నీరు వచ్చేది. కానీ పూర్తిగా Nizamsagar Project డెడ్ స్టోరేజ్కి వెళ్ళింది. Nizamsagar Project పూర్తి స్థాయి నీటి మట్టం 1402 అడుగులు కాగా టీఎంసీల్లో చూసుకుంటే 17 టీఎంసీలు. కానీ ఇప్పుడు 17 టీఎంసీల సామర్థ్యం అక్కడ లేదు. ఎందుకంటే పూర్తిగా పూటిగా చేరుకుపోయినటువంటి పరిస్థితి. దాదాపు 1931లో నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టు అప్పటి నుంచి ఎప్పుడు కూడా పూడిక తీత అనేది తీయడం జరగలేదు. దీంతో భారీగా పూడికతీత పేరుకుపోవడం వల్ల నీటి నిల్వ సామర్థ్యం కూడా భారీగా తగ్గిందనే చెప్పవచ్చు. 17 టీఎంసీలు ఉన్నప్పటికీ కేవలం అందులో 10 నుంచి 12 టీఎంసీల నీరు మాత్రమే నిల్వ ఉండున్నటువంటి పరిస్థితి. పూడిక తీయకపోవడం వల్ల కూడా ప్రాజెక్టు నీటి సామర్థ్యం పూర్తిగా తగ్గిందని చెప్పవచ్చు. అటు మెదక్ జిల్లా వాసులకు కావచ్చు, ఇటు నిజామాబాద్ జిల్లా వాసులకు కావచ్చు, తాగు అలాగే సాగునీరు అందించే ఈ ప్రాజెక్టులో ఇప్పటికీ చుక్క నీరు లేకపోవడం వల్ల రైతన్నలంతా, ఆయకట్టు రైతన్నలంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈనాటికే అంటే ఈ జూన్లో మొదటి 2 వారాల్లో గత ఏడాది వర్షాలు భారీగా కురిశాయి, ప్రాజెక్టుల్లోకి జలకళ కూడా వచ్చి చేరింది. కానీ ఈసారి వర్షాలు కూడా ఒక భారీ వర్షం కూడా కురవని పరిస్థితి, పూర్తిగా ఎండాకాలాన్ని తలపిస్తుంది. ఆ వర్షాలు కూడా లేని పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టులకు నీరు రావడం లేదు. ఇప్పటికే వ్యవసాయదారులంతా తమ తమ పొలం పనుల్లో బిజీ బిజీ అయ్యారు. కానీ ఆ వాటర్ లేక, ఏదైతే వాటర్ సోర్స్ ఉందో నిజాం సాగర్ ప్రాజెక్టు, అక్కడ నుంచి వాటర్ రాక రైతన్నలంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పంటలను ఆకాశం వైపు, పంటలను వేయాలంటే ఆకాశం వైపు ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి నిజాం సాగర్ ఆయకట్టు రైతులకు ఏర్పడిందని చెప్పవచ్చు. గత ఏడాది ఈ సమయానికి వర్షాలు కురవడం, అలాగే నిజాం సాగర్ ప్రాజెక్టులో దాదాపు 1.5 నుంచి 2 టీఎంసీల నీరు ఉండే ఆ సమయంలో నీటిని కూడా రైతన్నల కోసం, పంట సాగు కోసం పంటలు వేసేందుకు నీటిని కాలువల ద్వారా వదిలేటువంటి పరిస్థితి. కానీ ఈసారి పూర్తి భిన్నంగా ఉంది. నిజాం సాగర్ ప్రాజెక్టు నుంచి చుక్క నీరు రాని పరిస్థితి. రైతన్నలంతా నార్లు వేశారు, కానీ పొటం వేసేందుకు వాళ్ళు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి నిజామాబాద్ జిల్లా నిజాం సాగర్ ప్రాజెక్టు ఆయకట్టు రైతులకు నెలకొందనే చెప్పవచ్చు. మరి ఇలాగే కొనసాగితే మరో వారం 10 రోజులు ఇలాగే కొనసాగితే మాత్రం వరి పంట పండించే రైతులు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. నిజామాబాద్ జిల్లాలో చాలా ప్రధానమైనటువంటి ప్రాజెక్టులో ఒకటి నిజాం సాగర్ ప్రాజెక్ట్ అయితే, మరోది ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కూడా పూర్తిగా డెడ్ స్టోరేజ్కి చేరిందని చెప్పవచ్చు. ఎగువ మహారాష్ట్రలో కూడా వర్షాలు లేకపోవడం, అలాగే దిగువ ప్రాజెక్టు క్యాచ్మెంట్ ఏరియాలో కూడా వర్షాలు కురవకపోవడం, గోదావరి నది పూర్తిగా బీటలు వారినట్టు కనిపిస్తుంది. చుక్క నీరు లేక ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కూడా నీరు లేక వెలవెలబోతున్నటువంటి పరిస్థితి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఆయకట్టు కింద దాదాపు 9 లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది. అలాగే 6 జిల్లాలకు ఈ సాగునీటితో పాటు తాగునీరు కూడా అందుతుంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పరిస్థితి కూడా పూర్తిగా డెడ్ స్టోరేజ్కి చేరడంతో తెలంగాణ అంటే ఉత్తర తెలంగాణకు సాగునీరు అందించే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఆ ఆయకట్టు ఏరియాకు రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా వర్షాలు కురవకపోవడంతో అన్నదాతలు వరి పంట వేసేందుకు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఇలాగే కొనసాగితే మాత్రం రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం, సాగునీటి వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. ఓవరాల్గా చూస్తే ఇటు నిజాం సాగర్ అలాగే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుల పరిస్థితి చూస్తే పూర్తిగా డెడ్ స్టోరేజ్కే చేరిందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad.